ఏది?
ఇగోదే అక్కడ కూర్చో అమ్మ.
వందనములు నీకు వందనములు చేతును అక్కరా. అక్క,
తమ్ముడా
నీకు 10,000 వందనములు కదా.
వర్ధిల్లు రామ, వర్ధిల్లు రామ, వసతముతలో నీవు వర్ధిల్లు నీవు నా వాంఛలీడే చలవో రామ ఓ రఘురామ.
అక్క, నేను మాత్రము ఒక మనవి నీతోటి.
చెప్పు తమ్ముడా.
చెప్పదా? నేను మాత్రము ఏట మార్గం పోవాలని నాదొక మనవి.
వేట మార్గమా?
అవును.
ఆ తమ్ముడా, ఎన్నడూ లేని వేట మార్గం అంటున్నావు, కారణం ఏమిటి?
అక్క, ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తున్నావు? అక్కడ పోయి vanavasam తిరిగి వస్తావు కదా.
అయితే ఎడ మార్గం పోవాలని అంటున్నావు అక్కతోటి?
అవును.
అవునా అమ్మా దోసానమ్మా, నిన్న వాళ్ళనే 14 ఏళ్ళు అక్కడ పోయి వచ్చింది.
అవునమ్మా, మా తమ్ముడికి పుట్టెడు కష్టం.
అవును.
సీతను దుర్మార్గుడైన రావణాసురుడు సీతను ఎత్తుకపోతే 12 ఏళ్ళు అజ్ఞాతవాసము, ఒక 7 12 ఏళ్ళు vanavasam, ఒక 7 అజ్ఞాతవాసం తిరుక్కుంటూ తిరుక్కుంటా నిన్న మొన్ననే మా తమ్ముడు ఆ వానరుడు లంక జాంబవంతుడు అందరూ కలిసి ఆ రావణాసురుడిని తుదముట్టించి మా సీతాదేవిని, మా మర్దలు సీతాదేవిని తెచ్చుకుని అయోధ్యకు వచ్చినాం.
మళ్ళీ అయోధ్యకు వచ్చినారు. వచ్చింది
ఇప్పుడైనా కొన్ని రోజులు కాలం గడుపుదామంటే మా తమ్ముడు వేట మార్గం పోతుంటుండు చెరిమని.
వాళ్ళు పెద్ద మనసుతోటి నిన్న అలిచి వచ్చారు కాబట్టి ఇవాళ ఏమొద్దు తమ్ముడా, ఉంటుర్రు మంచిగానే పోవద్దు అని చెప్పు.
నేను అదే కన్నమ్మా, ఎందుకంటే తమ్ముడా వద్దు తమ్ముడా, వేట మార్గం వలదు.
అక్క, ఏముంటమ్మా నీ మాటలు? ఎందుకు వలదు?
ఎందుకంటే మనకు రోజులు మంచిగా లేవు. నిన్న మొన్నటి దాకా నీ భార్యను విడిచి భర్త, భర్తను విడిచి భార్య, ఎన్నో రోజులు పుట్టాడు దుఃఖ సముద్రంలో ఉన్నాం మనం.
అక్క లేదు, నేను విననమ్మా. అక్క, ఆడవారితోను దెప్పుట హరిధర్మము కాదు.
తమ్ముడా
ఆడవారితోను దెప్పుట హరిధర్మము కాదు. తోడుతా ఏటకు వయ్యదా?
ఓ రామ ఓ రాఘవ
ఏనుక తోడుతా ఏటకు వయ్యదా? ఎవరిని అడగలమ్మా నేను? ఇంటికి పెద్ద మనిషి అని ఒక్క మాట అడిగితే వద్దని అంటున్నావు ఏంది?
ఓ తమ్ముడా, అనుజుడు మీరుగను అక్కను నేనింకా తమ్ముడా అక్కను నేనింకా వనమును తిరుగుట మర్యాదగునా, వనమును తిరుగుట వనమును తిరుగుట వనమును తిరుగుట పరిహారమున ఓరి రామచంద్ర. వనమును తిరుగా పరిహారమున, వనమును తిరుగా వనమును వనమును తిరుగా పరిహారమున ఓరి రామచంద్ర.
నేను ఓ తాత ఏమంటున్నావు?
తమ్ముడా రాఘవ, నేను అక్కను, మీకంటే పెద్దదానను.
అవును.
నేను ఇంటికి తులసూరు కుమార్తెను తమ్ముడా. ఏ ఆడపిల్ల అయినా పుట్టినిల్లు పుంటికునే తిన్నా పుట్టినిల్లు అంటారు. నేను ఎంత కష్టపడ్డా నా తోడబుట్టిన తమ్ముడు చల్లగా ఉండాలని కోరుకుంటా. తమ్ముడా, వనమాసం వద్దు, కష్టాల పాల కాకూడదు.
అటనా?
నేను పెద్దదాన్ని, నేను అక్కనే చెప్తున్నాను తమ్ముడా, వద్దు.
నేను నువ్వు చెప్తేనే కదా అక్క.
వినాలి కదా మరి.
ఆడవారి వలను హరిగుండవలేను, ఆడవారి వలను గృహంలో అరిగుండవలేనా? అదే పొడుగు చేతియో మాటలాడవు పొడుగు
తమ్ముడా రాఘవ,
నేను చెప్తే వినాలంటే అవునమ్మా, అదొక కోరిక పోవాలి అంతే కదా.
తమ్ముడా, ఏమిటి ఎన్నడు లేని ఇంత కోపము? తోడబుట్టిన ఆడపిల్ల పైన ఇంత కఠినము, ఇంత కోపం చేయటం నీకు తగునా రామా?
ఎందుకు నేను బొమ్మని ఆగిస్తే అయిపోతుంది అక్క.
ఓహో రామా, సుతతని గూడు కను రాఘవ పతాకేందూరా.
వరములు తీరవు సకనుడవు నీవు ఇంత కష్టమోతే.
ఏమమ్మా నీ మాట?
తమ్ముడా రాఘవ, నీ యొక్క భార్యనైనా సీతాదేవిని తీసుకొని ఆ vanavasam తిరిగి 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 ఇన్ని అదే దయచేసి నీ ఎంత
వినాలి మీరు ముచ్చట పెడితే ఎట్లా ఉంటుంది ముచ్చట?
రాఘవా రాఘవా తమ్ముడా, నా మాట వినుము, వేట మార్గము వలదు.
అక్క మనం ఆడాల మాట వింటామే మనం అస్సలు వినొద్దు మనం.
అక్క నీవు మాత్రము నాకు సెలవువా?
తమ్ముడా ఇవ్వను, వద్దు తమ్ముడా వద్దు.
అక్క అటు తప్పుటకును ఆడబిడ్డవైతే, అటు తప్పుటకును నీవు ఆడబిడ్డవైతే ఇప్పుడు ఇంట్లో ఉండు పని ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ తిరిగి ఉండాలి, బుక్కలో పెట్టుకొని తిని ఉండాలి.
అవును.
కానీ మాకు ఆటో చెప్తాం కాదు నువ్వు.
అయ్యో తమ్ముడా, ఇంత మాట అన్నవా రాఘవా?
అవును.
మరి అంటే రాఘవ అమ్మ నడిగి పోను. నేను మరి అంటేవా నేను అమ్మ నడిగి పోను. సమ్మతినే నీది గృహముల ఉండుట సమ్మతి నాదికరా. నీకు సమ్మతినే నీది గృహముల ఉండుట తన తప్పు నాడి.
ఏమంటున్నావు నువ్వు?
తమ్ముడా, నేను అడుక్కొచ్చిన దాన్ని, కాబట్టి మీరు దయదలిచి పిడికడ మెతుకులేస్తే తిని జీవనాధారం గడిపేదానని నేను.
అవును, నిజంగానే కూడా అడుకొచ్చిన వేలు.
కాకపోతే తమ్ముడా, నువ్వు అక్కయ్యా వెళ్ళిపో అంటే నీ ఇంట్లో నేను ఏం ఉండలేను తమ్ముడా, అమ్మని అడిగి వెళ్ళిపోతాను కదా.
అక్క అమ్మ వెళ్ళిపోతావు అక్క.
అవును
ఉండదాలమైతే గోవులో ఉండు పమ్ము నీవు, ఉండదాలమైతే గోవులో ఉండు పొమ్ము నీవు. అరే అక్కయ్య మాడుతే వరములో కయ్యమాడితే వరములోనికి వెళ్ళిపోము నీవు. అరే కయ్యమాడుతాయి అక్క ఉండదానమైతే మరగుండు నా ఇంట, కానీ కయ్య మాడితే మాత్రం నా ఇంట్లో ఉండదు నువ్వు.
తమ్ముడా, తమ్ముడా, కయ్యా మాడితే నీ ఇంట్లో ఉండకూడదా?
అవును,
బుద్ధి మాట చెప్పకూడదా తమ్ముడికి?
ఇటే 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 పోమ్మా, నువ్వు ఇటే పోవాలి.
ఓ రాఘవా, నువ్వు పెంచలేదు రాఘవ, నన్ను కొట్టబోకు. నువ్వు పెంచలేదు నన్ను కొట్టబోకు. రాజు కుమార దశరథ రాజు నన్ను పెంచనురా. రాజు దశరథ మహారాజు నన్ను పెంచనురా.
నీ మాటలు అక్క అక్క ఎవరు వేస్తుందమ్మా?
తమ్ముడా,
ఆయన మా జనకుడు కదా.
తమ్ముడా, తండ్రి దశరథ మహారాజు నన్ను సాది పెంచి పెద్ద చేసినాడు. కాబట్టి తమ్ముడా, నేను ఉండమంటే ఉంటాను, మా తండ్రి అయిన దశరథ మహారాజు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
సమ్మతులే
కానీ నేను ఆడపిల్లని అనుకుంటా నీవు పుట్టకొచ్చిన దానివి, తిండి లేక వచ్చిన దానివి, నేను భరించలేను తమ్ముడా.
నువ్వు
అడ్డాడు
ఏడుపు వస్తున్నా నీకు?
వద్దు తమ్ముడా, వద్దు, నేను తాళలేకపోతున్నా.
రాకపోతే
నేను ఆడపిల్లనై ఉండి నిన్ను అనరాని, నువ్వు తోటి అనరాని మాటలు అంటా.
అంటే మేము ఇప్పుడు మా కన్ను మస్తు మాకు.
ఎవరు పేచితే నిన్ను రంగుగాను, ఎవరు పేచితే నిన్ను శరీరముగాను, ఇంటి లోపల ఇంటి లోపల బయలుదేరు నీవు. అరే తమ్మకి తోడుతాయి, తమ్మకి తోడుతా.
అటు కాదు, ఇటుకో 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 అమ్మా.
ఏమిటమ్మా ఎవరు వేస్తేంది?
రోడ్ వస్తుంది.
దశరథ మహారాజు మా తండ్రి కాడా?
తమ్ముడా,
ఇడంగా ఇట పొమ్మని చెప్తున్నా.
అట్లా కాదమ్మా, ఇంట్లోకెళ్ళైనా కొడుతుండు, ఎక్కడ పోతుంది?
అందుకనే హైవే రోడ్ గాడ ఉన్నామా, నువ్వు గటే పోవాలి. ఇటు ఏడ పోతావు?
ఓహో తమ్ముడా,
అలా మా మీలో లేరా ఇక అదే అర్థమవుతుంది మీకు.
నన్ను కొట్టబోకు, రాగా నన్ను తిట్టబోకు.
బాగున్నావా?
ఆమె ఏమంటున్నా అంటే నన్ను తిట్టబోకు రాఘవ, నిన్ను నమ్మే సీత,
నీ భార్య అయినా చెలిమని
నిన్ను చాలా నమ్ముకొని ఉన్నదట.
నమ్మకం ఉన్నది.
చెలిమని సీతను ఆనాడు రావణాసురుడు వెతకపోతే ఇప్పుడు నా రామా రామ నాదా ప్రాణేశ్వరుని తలుచుకుంటూ వచ్చి ఆ సీతను వనవాస చెర నుంచి వదిలిపెట్టుకోరు రాగానే నా భర్తలుడే నాకు సర్వస్వం అనుకున్నది.
అవును అవునవును,
కాబట్టి నీవు సీత కోసము ఓపిక పట్టు తమ్ముడా. నన్ను కొట్టిందంటే తిట్టిందంటే లాభం లేదు.
చాలా నిన్ను నమ్ముకున్నది సీత మాత్రం నిన్ను నమ్ముకున్నది అని అంటుందయా.
సీత ఎన్నో విధములు నమ్ముకుంది నిన్ను.
ఎందుకయా
సీత నా భార్య అయిపోతుంది, నువ్వేమో చెప్తున్నావు నా సీత కూడా.
నువ్వు వేట మార్గం పోతావంటే ఏమైనా మంచో చెడు ఏదైనా జరుగు, మరి సీత ఎటు పోవాలి?
అయితే ఇంట్లో ఒక మాతకం ఉంది.
ఏమిటి
సీత మీద ఇంత ప్రేమగా ఏమో మాట్లాడుతుందంటే నీకేమైనా అనుమానం వచ్చిందా?
అనుమానం వస్తుంది?
వచ్చిందా?
వచ్చింది.
చెప్పినావో ఏమో సీత.
చెప్పినావయ్యామో సీతకు తప్పుడు మాటలాను.
చెప్పినావా ఏమో సీతకు తప్పుడు మాటలను. ఒప్పుగా నీదే గుణము దర్శను,
తమ్ముడా,
ఒప్పుగా నీదే గుణము దర్శను వచ్చి ఉండవమ్మా. అరే ఒప్పుగా నీదే, ఒప్పుగా నీదే. అక్క చెప్పినావా ఏమో సీతకు తప్పుడు మాటలను, ఒప్పుగా నీ గుణము తెలుసను వర్షి ఉండవమ్మా.
ఏమిటి తమ్ముడా?
నా భార్య మొత్తం తప్పుడు మాట చెప్తున్నావు నువ్వే
రామా, నీ భార్యకు నీకు ఏమని పంచాయతీ పెడతాను? నీ భార్యకు నీకు ఏమని ఏ మాట చెప్తాను?
చెప్పినావు.
రామా, మాట చెప్పరాదు.
నేను ఏమైనా రాఘవ
ఓహో రామా,
అట్నే చెప్పాలి, దీర్ఘం తీసి చెప్పొద్దు, ఆ సాకుగా చెప్పాలి ఒకటేసారి మాట చెప్పాలి.
నేను ఏమనంటే రామా, ఏమనంటి నేను? నేను సీతనేమంటి మనవ తల్లులు ఉన్నారని నమ్ముకుంటినయ్యా. మనవ తల్లులు ఉన్నారని నన్ను తిట్టబోకు. ఓ రామా, ఓ రాఘవా,
ఏమిటమ్మా ఏమిటి నీ మాటలు?
తమ్ముడా రాఘవా, నేను ఏమనంటే నన్ను తిడుతున్నావు, కొడుతున్నావు, గడిగడికి ఆడపిల్ల మీదకి చేయెత్తురా రామా.
గడిగడికి తిట్టబోతున్నావు.
అవునమ్మా, బుక్కలు పోయిని పూటకుల్లోకి వచ్చిందని నువ్వు నన్ను కాదని పెత్తాను ఎలా వస్తున్నావు అంటే మా అక్క అని ఏదో ఊకుంటే నేను గాడికి పోయేస్తా కంటే ఏ ఇతర నువ్వు ఏదో అడుగుతున్నావు అంటే నీకెంత పెత్తానం ఇచ్చినా నేను ఇట్లా
చేయించుకున్న వాళ్ళు ముగ్గురు తల్లులు
తమ్ముడా, మిమ్మల్ని కాదని నేను ఏనాడు నీకు మంచి మాటలు చెప్తున్నాను తమ్ముడా.
ఋషి భార్యవు కనుక నేను రూఢిగా అడిగి
రామా వద్దు, నా మాట వినుము. నీకు వేట మార్గం పోతే ఏదైనా జరగరానిది జరుగుతుంది రామా, నా మాట విను.
అది స్థాపిస్తున్నావు మళ్ళా.
స్థాపిస్తలేడు రామా, వద్దు, వేట మార్గము వద్దు. ఎందుకంటే మంచావు చెడవు. పెద్దమ్మ నిజమా కాదా? పెద్దల మాట పెరుగన్న మూట.
వచ్చిరి మీ అక్క,
ఇంటికి ఆడపిల్ల ఏనాడుకున్న అన్నదమ్ములకు మంచిగా
తెస్తుందిరా
వచ్చిరి మీ అక్క.
చెప్తారు.
అక్క. అక్క రుసుమార్యా కనుక నేను ఊడిగా అడిగి రుసుమార్యా కనుక నేను ఊడిగా అడిగి తిని అడిగిటు మాటలు అంటావు, అడిగిటు మాటలు, అడిగిటు మాటలు అంటావు నీవు అమ్మ నడగనేలా. అరే అడిగిటు మాటలు, అరే అడిగిటు ఏరా నేను ఒక ఋషి భార్య కనుక నువ్వు ఆలోచన గల మనిషి అని నిన్ను అడిగితే నాకు ఇట్లా చెప్తావు.
అవును, ఏమని చెప్పిన తమ్ముడా?
రాముడు అనే మాటలేనా ఇవి?
తమ్ముడా ఎకిరించబోకు, నేను ఎరవపోను రామా, నేను ఎకిరించబోకు రామ, ఎరవపోను నేను. మన కూతురు నైతిని వెరవపోకు రామా,
ఏందిరా?
మన కూతురునైతే వెరవపోకు రామా. రామా ఓ దేవుడా తమ్ముడా రామా,
ఏందిరా?
నేను
పొలం
ఊకో ఊకో అమ్మ, ఊకో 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 ఊకో. ఏ బచ్చోడు మన మాట విన్నాడు.
అక్క ఊకో అను, అక్క ఊకో అనేది చిన్న తమ్ముని అక్క ఊకో.
సరేనమ్మా. అయితే రామా, నన్ను అడుక్కొచ్చిన దానవన్నావు, పూటకు గతి లేక మా తండ్రి దానం తెచ్చుకొని సాదుకున్నావు నువ్వు. రామా
మాకు ఏడితే నాకు ఏడుపు రాదా?
వద్దు రామా, ఆడపిల్లను రాని మాట చిన్న మాట అయినా తట్టుకోలేదు రామా, ఆడపిల్ల కష్టము.
వెనుక గామ కూడా ఏడుస్తుంది, గామకేమైంది?
అయితే రాదురే అసలే మీరు
అక్క నీవు మాత్రము
అయితే రామా, ఏ అక్కైనా ఏ తల్లి అయినా, తల్లి తర్వాత తోడబుట్టిన ఆడపిల్ల తల్లి ఏమని కోరుకుంటది? అయ్యో నేను కడుపుకు ఉపాసం ఉన్నా సరే నా పిల్లలకు కడుపు నిండా పెట్టుకోవాలనుకుంటారు. తోడబుట్టిన ఆడపిల్ల ఏమనంటుంది? పుంటికూర నిన్న పుట్టిల్లు అంటారు. నీ ఇంటికి పండుగకు వస్తే నేను పట్టు చీరలు అడగను తమ్ముడా, నగలున్నా వజ్ర వైఢూర్యాలు ఏది అడగను, నేను గంజి నీళ్లు తాగినా నా తల్లి గారిల్లు అనుకుంటా తమ్ముడా రాఘవ, నీవు నన్ను అనరాని మాటలు నేను భరించలేను రామా, భరించలేను.
ఏడవక అక్క, బస్టోడు బస్టోడు.
ఏడుపు తింటుంది. లక్షణుడు లేడు ఇక్కడ లావుండగాను, లక్షణుడు లేడు ఇక్కడ లావు ఉండగాను, ఇక్కడ మందులయ్యా
నా తమ్ముడా రామా, నువ్వు తొందరపడకు రామా, నేను ఆడవిల్లను రా. నువ్వు కోపం వచ్చి కొట్టినా నేను బాధపడరా, నువ్వు తిట్టినా నేను బాధపడరా రామా. ఎందుకంటే నా తమ్ముడవని నేను కడుపులో పెట్టుకుంటా రామా. నీ భార్యకు నీకే గాని ఏదన్నా కీడు జరుగుతుంది రామా, వేట మార్గం ఉండదు రామా. నా మాట విను రామా, నా మాట విను రామా.
అక్క
ఆయన నెత్తిన శని మంచిగా కూర్చుందమ్మా.
అన్న అక్క అక్క నీవు మాత్రము
కాదు
ఈ తిరిగి దుఃఖపడుతున్నావు. నిన్నేమన్నా అన్నానమ్మ నేను? అక్కడ లక్షణుడు చూస్తలేడా?
చూస్తున్నాడు రామా.
కాదు, వీడియో తీస్తున్నా అంటే మంత్రి లేకుండా ఉంటుందా బాబు?
ఓ రామా, ఉందే ఏమి కీడు బాబా అది మోస్తునేమో.
అక్క
ఏమో ఉందే ఏమి కీడు రాఘవ అన్ని మోస్తునేమో. పలుగ మాటలు ఇటులా పలికితే తగలు తగదు రామా.
నాకు నాకు
నువ్వు పలుగ మాటలు ఇటులా పలికితే తగదు విను రామా.
ఓ అక్క ఓ అక్క నిన్నేమన్నా కొట్టినా నేను?
తమ్ముడా, ఆడపిల్లని చేతి కొట్టాలా? గద్దు గద్దాస్తే తమ్ముడా, కన్న తండ్రే గాని అన్నే గాని గద్దు గద్దాస్తే ఇంట్లో ఆడపిల్ల మూల కూర్చొని ఎడుతుంది. కొట్టాలా తమ్ముడా, చిట్టాలా నీకు రామా?
మందిని కూడా కొట్టినట్టు వేస్తుంది, ఒక్క దెబ్బని కొట్టిన.
నీ నోటి గాతకే భయపడతా రామా, నేను నీ నోటి గాతకే భయపడతాను.
ఏ నీ అడవికే ఊచబడ్డదట.
సైన్యముతోను
అన్నయ్య
మనం మాత్రము తొందరగా పంప, ఏట వరకు పంప.
పేట మార్గం సరే
రథం రథం ఇదో రథం సిద్ధం చేయరా. పోదానా?
పోదాం.
వద్దంటే.